అమ్మాయి పేరు. ఆ అమ్మాయికి ఫోన్ చేశాను నేను. ఫోన్ చేసి ఇట్లా పలానా అమ్మ మీడియా నుంచి ఫోన్ చేస్తున్నాను, ఏంది అసలు సిచ్యువేషన్ ఏంది, అసలు వర్షిత బీటెక్లో ఉండేటప్పుడు ఎలా ఉండేది, సో ఈడ అఘోరి అయితే ఇతని గురించి అయితే మనకు తెలుసు అంతాను. సో అమ్మాయి ఎలా ఉండేది అంటే ఆమె ఒకటే అంది, అన్న ఆ అమ్మాయి చాలా అమాయకురాలు, అస్సలు కాలేజీలో చదువు తప్ప నాకు వేరే అమ్మాయికి వేరే ఉద్దేశమే లేదు, ఎంత మంచి అమ్మాయి అంటే అంత మంచి అమ్మాయి. కాకపోతే ఏంటంటే ఈ అఘోరిగడు ఇలా తగులుకున్న తర్వాత ఈ అమ్మాయి ఏంటంటే మెంటల్గా ఒక రకంగా ఫిక్స్ అయిందంట. ఎట్లా అంటే ఆ అమ్మాయికి ఈ అమ్మాయి ప్లానింగ్ చెప్పిందంట. వర్షిని ఈ అమ్మాయితో ఓపెన్గా ఉంటారంట, వీళ్ళిద్దరు క్లోజ్ ఓపెన్గా ఉంటారంట. ఏం లేదే నేను ఒకటి అనుకుంటున్నాను, వాడు ఏంటంటే వాడి దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, వాడు ఖర్చు పెడతాడు, సో వాడితో ఉండడం వల్ల నాకు పోయేది ఏం లేదు, సో వాడితో నేను ఫ్రెండ్షిప్ చేసి వాడి దగ్గర నుంచి ఎంతో కొంత లాక్కుండా నా ఫ్యామిలీకి సెట్ అవుతుంది, నా అన్నలు కూడా ఖాళీగా ఉన్నారు, ఏ ఉద్యోగం లేదు, సో నా ఫ్యామిలీ కొంచెం సెట్ చేసుకుంటాను నేను ఇది అని. ఏ అట్లా పద్ధతి కాదు కదా, అది కరెక్ట్ కాదు కదా, ఏంటంటే ఏమవుతుంది ఇప్పుడు, ఆడి దగ్గర ఏమీ లేదు, నేను ఆడుతూ ఉన్నా కూడా నాకు పోయేదేం లేదు, ఫస్ట్ నాకు పోయేదేం లేదు, ఒకవేళ నేను ఆడి దగ్గర నుంచి బయటకు వచ్చినా కూడా నన్ను ఏమన్నా చేశాడు అనుకోవడానికి కూడా ఆప్షన్ లేదు. సో అమ్మాయి చాలా తెలుగు, అంటే ఈ స్టడీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఆ తెలివితేటలు ఏదైతే ఉందో ఈడి మీద పెట్టింది. సో ఈ అమ్మాయి చెప్తుంటే నాకు దిమ్మ తిరిగిపోయింది, నాకు ఫీజులు ఎగిరిపోయినాయి. అయితే ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, ఓన్లీ జస్ట్ వాడి దగ్గర ఉన్న డబ్బులు వాడుకోవడానికి చూస్తుంది. అయితే మన పెళ్ళి అయిన తర్వాత ఏంది నువ్వు వాడుకుంటానన్నావు, జస్ట్ క్యాజువల్గా తిరుగుతున్నానన్నావు, ఈ పెళ్ళి ఏంది పెటాకులు ఏంది ఇలా అంటే, వస్తే ఏం కాదే వాడు పెద్ద ముదురు నా కొడుకాడు, డబ్బులు కావాలంటే ఏదో 5 10 15 ఇట్లా ఇస్తున్నాడు కానీ ఏం లేదు, ఆడు పెళ్ళి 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 అనడం నాకు ఒకటి అనిపించింది. సరే పెళ్లి చేసుకున్నాను అనుకో నాకు కూడా రైట్స్ వస్తాయి, అప్పుడు ఆడి సంగతి ఏదో చూడొచ్చు, నేను పెళ్లి చేసుకున్నాక నాకు ఏం అయ్యేది లేదు, ఎందుకంటే ఆడి దగ్గర ఏం లేదు కదా. మన నా అన్వేషణ కూడా అన్నాడు ముళ్ళు లేదు, ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా ముళ్ళు ఇలా ఒకటి అమ్మ పర్ఫెక్ట్గా చెప్పాడు అన్వేష. అయితే నా అదే చెప్పింది ఈ అమ్మాయి చెప్పేసారు, నాకు మర్చిపోయింది నిజంగా. ఇదే నాకైతే పోయేదేం లేదు, నన్ను ఏం చేసేది లేదాడు. సో నేను ఆడితో ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఎన్ని నెలలు ఉన్నా కూడా నా శీలం అయితే ఎటు పోదు. సో నేను ఎలా వెళ్ళానో మళ్ళీ తిరిగి అటే వస్తాను, ఆ ధైర్యంతోనే నేను ఉన్నాను, ఏమీ కాదు, నేను వచ్చి మంచిగా చూసుకోవాలి, నా ఫ్యామిలీకి సపోర్ట్గా నేను నిలబడాలి, ఏ ఉంటాను కొన్ని రోజులు ఉంటాను వచ్చేస్తాను, ఏమైతే ఏం లేదు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మేము ఎంజాయ్ చేస్తున్నామే, నన్ను డిస్టర్బ్ చేయకు నువ్వు, మేము ప్రశాంతంగా తిరుగుతున్నాం, ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తున్నాం, ఇష్టం వచ్చింది తింటున్నాం, ఇష్టం వచ్చింది తాగుతున్నాం. డైలీ సాయంత్రం అయితే మందు అంటన్నా, మందు విందు పొందు, ఇదే పొందు అంటే అది లేదులే, మిగతా తిరుగుళ్ళు ఎంజాయ్ చేసేళ్ళు. ఈ పనిలో ఉన్నా నేనైతే కొంత డబ్బులు సెట్ చేసుకుంటున్నా ఆడి దగ్గర నుంచి. ఇప్పుడైతే నా మీద ఫుల్ నమ్మకం ఉంది ఆడికి. అసలు నిజంగా అయితే చాలా మాస్టర్ ప్లాన్, మామూలు మాస్టర్ ప్లాన్ అయితే కాదు ఇది. సో నాకు ఈ అమ్మాయి చెప్పేసరికి అయితే మర్చిపోయింది అన్న, నిజంగా ఇది అయితే జరిగిందంట, ఇలా ఉంది. సో అమ్మాయి అయితే నాకు తెలిసి ఒక నెల 2 నెలల్లో తిరిగి వచ్చేస్తాను నేను అన్నట్టు ఈ అమ్మాయి ఈ ఫ్రెండ్తో అయితే చెప్పడం జరిగింది. సో మనం అది చూడాలి, ఎందుకంటే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది కానీ మాది నిజమా కాదని మనకు తెలియదు. నాకైతే ఏంటంటే వింటుంటే నాకు ఇది నిజమే, అమ్మాయి ఎంత కాన్ఫిడెన్స్ అన్న ఇట్లా జరుగుతుంది అన్న, అమ్మాయి అసలు ఇంత తెలివితేటలు ఎట్లా వచ్చిందో నాకే అర్థం కాలేదు. స్టడీలో అయితే మాత్రం చాలా తెలివితేటలు ఉంటాయి కానీ ఈ విషయంలో ఇంత మెచ్యూర్గా ఎలా ఆలోచిందో నాకు అర్థం కాలేదు. కానీ సో ఇదైతే డిసిషన్ అయితే తీసుకుంది. నా పేరైతే చెప్పొద్దన్న, అది అమ్మ నీ పేరు చెప్పినా కానీ అలాంటి పేర్లు చాలామంది ఉంటాయి, సార్ నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి నేను, ఎందుకంటే మన పబ్లిక్ మన ప్రజలకు తెలియాలి సార్ ఏం జరుగుతుంది ఏంది. సో ప్రతిరోజు ఏంటంటే వాళ్ళు ఏంది ఇలా ఎందుకు వెళ్ళారు ఏంది, అసలు అమ్మాయిని బలవంతంగా లేపుకెళ్ళిపోయాడా, లేకపోతే ఏదైనా మందు పెట్టాడా, ఇది పెట్టాడా, అదిగో పెట్టాడా, ఇవన్నీ కాదన్నా ఆ అమ్మాయి అయితే ఒక ప్లానింగ్తో ఒక ఇదితో వెళ్ళింది. సో ఖచ్చితంగా అయితే ఒక 1 month 1.5 మంత్లో తిరిగి అయితే వచ్చేస్తాను, మా వాళ్ళు అంతా జాగ్రత్త. ఇదే అంటే మరి ఇదే మాట మీ అమ్మ మీ నాన్నలు చెప్పొచ్చు కదా, వాళ్ళు చాలా ఏడుస్తున్నారంటే వద్దు వద్దు, వాళ్ళు చెప్తే వాళ్ళు అర్థం చేసుకునే మైండ్ లేవు వాళ్ళకి, వాళ్ళు ఇవన్నీ వద్దు, అలాంటి మనకి ఏం వద్దు అని చెప్పేసి అంటారు. సో ఇది మనం మళ్ళీ వాళ్ళు ఎవరికైనా చెప్పానంటే నా మాస్టర్ ప్లాన్ మొత్తం పోయింది, అదే నా మీద బ్యాడ్ ఒపీనియన్ వచ్చింది, ఎవరికి తెలియకూడదు. సో నా పనిలో నేనున్నా, నువ్వు కూడా ఎవరికి చెప్పకు అని చెప్పి అమ్మాయికి చెప్పింది. నేను చాలా రిక్వెస్ట్ అంటే మన చాలా నీట్గా నేను అమ్మాయితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాను. సో ఆమె అయితే ఎవరికి చెప్పనమ్మా, ప్రామిస్ తల్లి అంటే ఇవన్నీ చెప్పింది అన్న నిజంగా. కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే వాడి క్యారెక్టర్ ఏంది, ఈ అమ్మాయి క్యారెక్టర్ ఏంది, సో వాళ్ళిద్దరికి ఇద్దరే, ఎవరిని తప్పు పట్టకూడదు, ఇద్దరికి ఇద్దరు అనుకోవాలి. సో ఆడేందంటే ఆడ అవసరం కోసం వాడున్నాడు, ఈ అమ్మాయి అవసరం కోసం ఈ అమ్మాయి ఉంది. కాకపోతే ఇక్కడ జనాలు ఏంటంటే ఏంద్రా ఇది ఏంద్రా ఇది అని మనం అనుకుంటున్నాం, కానీ ఏం లేదు, వాళ్ళిద్దరు ప్రశాంతంగా ఎంజాయ్ చేసుకుంటున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ ఎంజాయ్మెంట్లో ఉన్నారన్న వాళ్ళైతే ప్రజెంట్. సో కొన్ని రోజులు
అమ్మాయితో ఆడికేం పని? అమ్మాయితో ఆడికేం పని?
అదే కదా నేను చెప్పేది. నాకు కూడా ఒక లవర్ ఉంది, ఆడలో ఉన్నాయన్నీ మొగడు ఫీలింగ్సే కదా, గే ఫీలింగ్స్ ఏం లేవు, చెక్క ఫీలింగ్స్ అవి ఏం లేవు, ఎందుకంటే ఒరిజినల్ మొగడే కదా, ఆల్రెడీ మీకు చెప్పాను కదా మీకు. సో అదనమాట దానికోసం.
Okay right.
Okay.